రైట్, హైడ్రాపై తెలంగాణ హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా హాజరయ్యారు. అమీన్పూర్ తహసీల్దార్ కోర్టులో హాజరై వివరణ ఇచ్చారు. శని ఆదివారాలు సూర్యాస్తమయం తర్వాత కూల్చివేతలు ఎందుకని హైకోర్టు వారిని ప్రశ్నించింది. ఆదివారం మీరెందుకు పనిచేయాలని ప్రశ్నించింది. సెలవుల్లో ఎందుకు నోటీసులు ఇచ్చి అత్యవసరంగా కూల్చేస్తున్నారని అడిగింది. శని ఆదివారాల్లో కూల్చివేయద్దని గతంలో కోర్టు తీర్పులున్నాయని గుర్తు చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి, చెప్పండి, హైడ్రాపై తెలంగాణ హైకోర్టులో విచారణ అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా ఈ విచారణకు హాజరైనట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి మహేందర్ రెడ్డి?
మూలం అమీన్పూర్ మండలం బీరంగూడలో అమీన్పూర్ లో ఒక భవన కూల్చివేతపై ఆ సదరు భవన యజమాని అయితే హైకోర్టును ఆశ్రయించాడు. తన భవనాన్ని కూల్చివేశారు అన్యాయంగా అన్నట్టుగా. సో దీన్ని ఆ కేసు స్వీకరించినటువంటి అమీన్పూర్ విషయం పైన హైకోర్టు అయితే స్పందించింది. దీనికి వర్చువల్ గా కానీ డైరెక్ట్ కానీ హాజరవ్వాలని రంగనాథ్ నోటీస్ పంపడం చూసాం. మరి ఈ రోజు వర్చువల్ గా రంగనాథ్ అయితే కోర్టుకు హాజరయ్యారు. మరి దీనిపైన పలు ప్రశ్నలు కూడా హైకోర్టు రంగనాథ్ అదే హైదరాబాద్ లో అయితే వేసిందని తెలుస్తుంది. ముఖ్యంగా చార్మినార్ కూల్చాలని చెప్తే మీరు కూల్చేస్తారా అన్నట్టుగా కూడా ఒక సీరియస్ క్వశ్చన్ ఏంటో అడిగినట్టు కూడా తెలుస్తుంది. hydra కూల్చివేతల పైన ఇటు కోర్టు సీరియస్ అయినట్టుగా కాస్త తెలుస్తుంది. మరి ఇక hydra కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టులో ఈ రోజు విచారణ అయితే జరిగింది. మరి శని ఆదివారాలు సూర్యాస్తమయం తర్వాత కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారు అన్నట్టుగా ధర్మాసనం అయితే ప్రశ్నించిందని తెలిసింది. ఆ సెలవుల్లో ఎందుకు నోటీసులు ఇచ్చి అత్యవసరంగా కూల్చేస్తున్నారని నిలదీసింది. చార్మినార్ కూల్చేయాలని అక్కడ ఎంఆర్ఓ చెప్తే కూల్చేస్తారా అని ఫైర్ అయింది. hydra పనులకు హైకోర్టు సంతోషంగా లేదని తెలిపింది. మరోసారి hydra చట్టబద్ధత తెలపాలని కమిషనర్ అయితే హైకోర్టు కోరింది. మీ పొలిటికల్ బాసుల కోసం మీరు ఇలాంటి చర్యలు చేపట్టడం సరికాదని ఆగ్రహించింది. అసలే చట్టం చెప్పేది ఏంటి, మీరు చేస్తుంది ఏంటి అన్నట్టుగా హైకోర్టు రంగనాథ్ పైన సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపైన ఎంఆర్ఓ చెప్తే మీరు కూల్చేస్తారా అనేటువంటి విషయాన్ని తీసుకొని ఇలా వర్చువల్ గా అదైతే హాజరైనటువంటి రంగనాథ్ అయితే హైకోర్టు అన్ని సీరియస్ ప్రశ్నలు అయితే వేసింది. మరి తదనంతరం ఇప్పుడైతే కాస్త స్తబ్దతగా ఉన్నటువంటి హైకోర్టు మరి అదైతే hydra మరి ఇప్పుడు పగడ్బందీగా ఇంకా, ఎందుకంటే హైకోర్టు పదే పదే ఇలాంటివి వస్తున్న నేపథ్యంలో, చట్టబద్ధత కూడా పదే పదే అడుగుతున్న నేపథ్యంలో హైకోర్టుకు ఇటు హైడ్రాకు వీలైన తొందరగా దీన్ని చట్టబద్ధత తీసుకొచ్చి దీన్ని కూల్చివేతలకు ఏదైతే ఇప్పుడు వస్తున్నటువంటి అనుభవాలు కావచ్చు, ఎదురవుతున్నటువంటి ఇటు కోర్టు నుంచి అలాగే సామాన్య జనాల నుంచి కావచ్చు, రాజకీయ పార్టీ నుంచి, ఇవన్నీ కూడా పనిలో తీసుకొని hydra మున్ముందు ఇంకా చాలా పటిష్టంగా పగడ్బందీగా తన పనులు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో నేనైతే హైకోర్టు ఇటు hydra పైన, hydra తీరు పైన మేము సంతృప్తిగా లేము అనేటట్టుగా హైకోర్టు అయితే ఇటు hydra కమిషనర్ రంగనాథ్ అయితే సూచించినట్టు తెలిసింది.
మహేందర్ రెడ్డి, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే శని ఆదివారాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజుల్లో, ఈ సెలవు దినాల్లో అసలు ఆ పని చేయకూడదు అని చెప్పేసి హైకోర్టు తీర్పు ఇదివరకైతే ఉన్నాయి. అయినప్పటికీ సెలవు దినాల్లో మీరు నోటీసులు ఇచ్చి అత్యవసరంగా ఎందుకు కూల్చారని గట్టిగా హైకోర్టు ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. మరి పై అధికారులను మెప్పించేందుకే చట్ట విరుద్ధంగా పని చేయవద్దని కూడా చెప్పడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇటు చాలా వరకు కూడా hydra నోటీస్కి వచ్చింది కావచ్చు, పబ్లిక్ నుంచి వచ్చిన కంప్లైంట్ కావచ్చు, చాలా మంది కూడా దీంట్లో భూభాకాసులు చాలా మంది ఉన్నారు. వారంతా చాలా చట్టాన్ని అనుకూలంగా కాకుండా మొత్తం కూడా చట్ట వ్యతిరేకంగా అనేక భవనాలు నిర్మించారు ప్రభుత్వ స్థలాల్లో. ఏమైనా అంటే చట్టంలో ఉన్నటువంటి లొసుగులు చూపించుకొని కోర్టుకు వెళ్ళడం, కోర్టు సమయం కూడా వృధా చేస్తూ, కోర్టుకు తప్పుదారి పట్టిస్తూ నోటీస్ అయితే ఇంజక్షన్ ఆర్డర్లు అంటూ ఏవో ఎదుర్కొంటే మొత్తానికి ఏదైతే ఒక కార్యక్రమం అనుకున్నారో ప్రభుత్వం దానికి అడ్డు తగిలేందుకు అంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో అలాంటివి కాకుండా ఇంకా దీనిపైన ఉంది. ఇంకో మనం అనుకోవచ్చు, ఒకవేళ ఆది శని ఆదివారంలో, ఆదివారం ఏదైతే సెలవు దినాల్లోనే ఆ సదరు కబ్జా ప్రాంతంలో నివాసం అంతా కూడా సెలవు దినం కాబట్టి వారు నోటీసులకు అనుగుణంగా నోటీసులకు స్పందించి ఖాళీ చేసిన చాలా మంది ఉంటారు. ఒకవేళ నోటీసులు ఇచ్చినా కూడా లేదు మేము ఇంకా దాన్ని పోరాడతాం, అక్కడే ఉంటామని మొండిగా ఉండేవారు కూడా సెలవు దినాల్లో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని నచ్చజెప్పి బుజ్జగించి ఏదోలాగా వాళ్ళని అక్కడి నుంచి పక్కకు పంపించి అవి కూల్చివేతలకు వీలుగా ఉంటుందని అడుగు కావచ్చు. రెండు విధాలుగా కూడా ఆ ప్రభు ఇది hydra ఆలోచిందని మనం అనుకోవచ్చు. మొత్తానికి ఈ రెండు సెలవు దినాల్లో ఎందుకు కూల్చివేతలకు మీరు ముందుకు వస్తున్నారు అనేటట్టు ప్రశ్న అయితే కోర్టు అయితే అడిగింది. మరి దీనిపైన ఇంకా hydra నుంచి హైకోర్టుకు సమాధానం ఇంకా అందలేదు. మరి మొత్తానికి దీని విచారణ ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి విచారణ అనంతరం పూర్తి విషయాలు ఇటు hydra హైకోర్టుకి ఏం తెలిపింది, హైకోర్టు హైడ్రాని ప్రశ్నించింది, ఇవన్నీ కూడా ఆ విచారణ అనంతరం తెలిపే అవకాశం కనిపిస్తుంది.
మహేందర్ రెడ్డి, మరి ఇప్పుడు ఈ ఇష్యూతో, ఇప్పుడు ఏదైతే ఈ ఇష్యూ ఉందో, ఈ హైకోర్టు విచారణ ఈ ఇష్యూ ఏదైతే ఉందో, ఈ ఇష్యూ తర్వాత hydra అనేది hydra తన దూకుడును తగ్గించుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా?
ఇష్యూ తర్వాత hydra తగ్గించుకోవడం కాకుండా ఇష్యూ తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి ఇష్యూ ఏదైతే ఇన్నాళ్ళు గవర్నమెంట్ ఏదైతే చెప్పిన దాన్ని గవర్నమెంట్ అదే ప్రభుత్వాలను కబ్జా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా పగడ్బందీగా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇలా హైకోర్టును ఆశ్రయిస్తున్న నేపథ్యం, హైకోర్టును సమయం వృధా చేస్తున్న నేపథ్యం, ఇలాంటి వాటిని విచారణ కూడా పదే పదే అధికారులు రావడం, మొత్తంగా కూడా అందరి సమయం కూడా వృధా అవుతుంది. అయితే ఇప్పుడు ఇక భవిష్యత్తులో hydra చర్యలు మాత్రం చాలా పకడ్బందీగా పటిష్టంగా ఉంటాయని మాత్రం అనుకోవచ్చు, భావించవచ్చు. ఇక మీదట hydra చేసే పనులు చాలా ఒక అక్రమ నిర్మాణం కావచ్చు, అక్రమ కబ్జా కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తీసుకుంటుంది. ఆ డీటెయిల్స్ లో వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళ వెనక ఎవరున్నారు, నిజంగా పేదలు గుడిసెలే వేస్తున్నారు, ఆ పేదల వెనకాల పేదల పేరుతో ఎవరైతే ఉన్నారో మరి ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి హైకోర్టుకు సంతృప్తికరంగా అంటే నిజంగా ప్రభుత్వ స్థలాలను కాపాడే ఉద్దేశంతోనే నిజంగా డెవలప్మెంట్ అయితే మూసీలో అయితే మూసీ డెవలప్మెంట్ కోసం కావచ్చు, సాధారణంగా అయితే చెరువులు శిఖంలు ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలను కాపాడు ఏదైతే ఉద్దేశంతో hydra వచ్చిందో ఆ ఉద్దేశాన్ని అనుసారంగా ఇప్పుడు హైకోర్టు ఏదైతే ప్రశ్నించింది సంతృప్తిగా లేమని అన్నదో సంతృప్తిగా ఉండేటట్టుగా చేస్తూనే చాలా పటిష్టంగా పకడ్బందీగా చట్టపరంగా దీనికి ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ hydra ఇక్కడ కూడా ఇంకా నిలుపుదల ఉంటుంది, వెనకడుగేస్తుంది అంటే మాత్రం ఇక్కడ ఏ విధంగా కూడా అనుకోలేని విషయం అయితే తెలుసుకోవచ్చు. ఇక ranganath కూడా ఏమన్నారు, hydra కాస్త సర్దుతుందంటే దాంట్లో లోతుగా అధ్యయనాలు చేస్తుంది, లోతుగా మొత్తం కూడా ఈ విషయాలు కబ్జాలు కావచ్చు ఇవన్నీ కూడా డాక్యుమెంటరీ పూర్తిగా అన్ని విషయాలు కూడా ఆలోచిస్తుంది, దీనిపైన ఆరాధిస్తుంది అనేటట్టుగా చెప్పారు. కాబట్టి ఎక్కడ కూడా వెనకడ వేయము అన్నట్టుగా hydra కమిషనర్ చెప్పడం జరిగింది.
మహేందర్ రెడ్డి, మరి విచారణ ఏ సమయానికి పూర్తయ్యే అవకాశం ఉంది? ఈ హైకోర్టు విచారణ ఏదైతే ఉందో దీని తర్వాత ఆ hydra కమిషనర్ ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
హైకోర్టు విచారణ తర్వాత hydra కమిషనర్ ప్రెస్ మీట్ పెట్టకపోయినా ఏదో ధర మొత్తానికైతే జరిగిన విషయాలు మాత్రం బయటికి చెప్పే అవకాశం ఉంది. లేదంటే పిటిషన్ ఏదైతే వేశారో తనకు అనుకూలంగా ఒకవేళ నిజంగా తీర్పు వస్తే లేకపోతే తాను కూడా బయట రావచ్చు. ఏ విషయమైనా సరే ఇంకా మధ్యాహ్నం వరకు కూడా ఇంకా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది దీనిపైన విచారణ. ఆ విచారణ అనంతరం ఇటు హైడ్రాతో పాటు ఇటు పిటిషనర్ కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. తనకు జరిగిన అన్యాయం ఏంటి, వాస్తవానికి ఏం జరిగిందనే దానిపైన తహసీల్దార్ కూడా దీంట్లో బాధ్యతగా చేశారు కాబట్టి తహసీల్దార్ కూడా అక్కడ మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఒక తహసీల్దార్ ఒక ప్రభుత్వ భూమి అనేసి ఏదైతే నిర్ధారించారో మరి ఒక తహసీల్దార్ నిర్ధారించిన తర్వాత కూడా కూడా చేయకపోతే మాత్రం పరిస్థితి అని చెప్పుకోవచ్చు అమూల్య.
Right, thank you for the updates Mahender Reddy.